ఈ రోజు సాయంత్రం తెలంగాణ కాంగ్రెస్ బీసీ నేతలు భేటీ కానున్నారు. రేపు హైకోర్టులో బీసీలకు 42% రిజర్వేషన్లపై విచారణ జరగనున్న నేపథ్యంలో బీసీ నేతలు సమావేశమవుతున్నారు. సమావేశంలో మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, కొండా సురేఖ, బీసీ ఎమ్మెల్యేలు, బీసీ ముఖ్య నేతలు పాల్గొననున్నారు. ఈ రోజు సాయంత్రం తెలంగాణ కాంగ్రెస్ బీసీ నేతలు భేటీ కానున్నారు. రేపు హైకోర్టులో బీసీలకు 42% రిజర్వేషన్లపై విచారణ జరగనున్న నేపథ్యంలో బీసీ నేతలు సమావేశమవుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజ్రెడ్డి అందిస్తారు. రాజ్రెడ్డి,
దీపిక, ఈ రోజు సాయంత్రం 4 గంటలకు కాంగ్రెస్ బీసీ ముఖ్య నేతలు సమావేశం అవుతున్నారు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ఈ యొక్క సమావేశం జరగబోతుంది. మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, కొండ సురేఖతో పాటు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలంతా కూడా పాల్గొంటారు. ప్రధానంగా రేపు హైకోర్టులో ఈ 42% పైన బీసీలకు కేటాయించిన 42% పైన విచారణ జరగనుంది. ఈ యొక్క నేపథ్యంలో ఈ యొక్క భేటీ ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న సుప్రీంకోర్టులో ఆల్రెడీ పిటిషన్ పైన విచారణ చేశారు. రేపు హైకోర్టులో విచారణ ఉన్నటువంటి నేపథ్యంలో ఏ రకంగా ముందుకెళ్దాము, ఏ రకంగా తీర్పు రాబోతుంది అనేది ఒక రకంగా విశ్లేషణ చేసుకుంటారు. అదేవిధంగా తీర్పు అనుకూలంగా వస్తే ఏ రకంగా ముందుకెళ్ళొచ్చు, ఒకవేళ తీర్పు అనుకూలంగా రాకపోతే ఏ రకంగా ముందుకెళ్ళాలి, ఎట్లా ప్రణాళిక రూపొందించాలి అనే అంశం పైన కూలంకుషంగా చర్చించే అవకాశం కనబడుతుంది. ముఖ్యంగా రేపు హైకోర్టులో బీసీలకు సంబంధించినటువంటి 42% పైన ఎలాంటి తీర్పు వస్తుంది, ఒకవేళ 42%కు అనుకూలంగానే తీర్పు వస్తే ఎన్నికలు యథావిధిగా జరుగుతాయి. ఒకవేళ అనుకూలంగా తీర్పు రాకపోతే నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఏ రకంగా ముందుకెళ్ళాలి, బీసీలకు ఏ రకంగా న్యాయం చేయాలి అనేది కూడా బీసీ నేతలంతా కూడా సమావేశం ఏర్పాటు చేసుకోబోతున్నారు. అంతేకాకుండా ఏ రకమైనటువంటి వాదనలు వినిపిస్తే బాగుంటుంది అనేది కూడా ఈ యొక్క సమావేశంలో చర్చకొచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకంటే బీసీలకు 42% రిజర్వేషన్ కావాలని ఇప్పటికే డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేశారు, కులగణన చేశారు, అసెంబ్లీలో అన్ని పార్టీలు ఆమోదం తెలిపాయి. గవర్నర్ కు బిల్లు పంపారు, రాష్ట్రపతికి బిల్లు పంపారు. కానీ గవర్నర్ దగ్గర ఆమోదం పొందలేదు, రాష్ట్రపతి దగ్గర ఆమోదం పొందలేదు. లాస్ట్ కి జీవో 9 ఇచ్చారు. ఎన్నికలకు వెళ్ళడానికి సిద్ధమయ్యారు. 42% బీసీలకు కేటాయించారు. ఈ యొక్క నేపథ్యంలో ఒకవేళ కోర్టులో ప్రతికూలమైనటువంటి తీర్పు వస్తే మరి బీసీలకు ఇంకా ఏ రకంగా న్యాయం చేయాలి, ఎట్లా ముందుకెళ్లాలనే అంశం పైన చర్చించే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడతా ఉన్నాయి. Deepika.
Right Rajireddy, thank you.